నీవేమన్నా పని బాటలు చేయగలవా? ఆయమ్మ అందుకే వచ్చిండేది మస్తానమ్మ.
నాకే డెలివరీకి వచ్చిండేది, నేను డెలివరీకి వచ్చిండేది.
అయ్ నీకు కాదు, నువ్వు పోయేది. మస్తానమ్మ రాలా కదా, అల్లికి వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిందిలే. ఆయమ్మతో మనకేం పని, నిద్రపండిలే.
బాబు మేం చేసే పని బాట్లేమో తెలిసిన బాబు నీకు.
అవి ఎటువంటి పనులు పాపా?
జై లక్ష్మీ రమణ గోవిందో గోవింద.
గోవిందా.
సుందరగిరి పట్నమేలేటి ఆ సుందర దాదమ్మ నువ్వా, నేను మంతరసానమ్మని బాబు. సీమ కన్నోళ్ళ సీరగట్టేటి మంత్రసానమ్మ నువ్వా, నేను మంతరసానమ్మ. ఓరియా నమ్లి కన్నోళ్ళ రైకలుడిగేటి మంత్రసానమ్మ నువ్వా, బాబు. తలారి, నేను ఒక సుందరగిరి పట్నం వెళ్ళే సుందరదాది అంటారండి. ఏం నన్ను పిలిపించింది? ఎక్కడ మీ అమ్మ? యాడా యాడా? ఆహా, పదరే పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి రారే పోదాము తాళరివాడ. పాటల పాటలు ఆడుతూ పాడుతూ ఆటల పాటల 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 పదరే పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి.
అమ్మ బాల నొప్పుల భారమాయనే, అమ్మ బాల నొప్పులు భారమాయనే, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే. అమ్మ అమ్మమ్మ నీ చాలా జాలను అమ్మా, ఈ బాల నొప్పులో నిలవలేనులే.
మంత్రసానమ్మా.
సరివచ్చాని అమంతా సరివచ్చాని అవురా ఒగలగల సరివచ్చాని అమంతా. తలారి ఎక్కడైనా మీ అమ్మ ఎక్కడ? ఈ అమ్మేనా బయకొండ గంగమ్మ, పాలిగొండ కొండమ్మ? దండమమ్మ 10,000 దండామి శీలమ్మ కొండమ్మ నీకు, నీకు సలా 10,000 దండాము శీలమ్మ కొండమ్మ నీకు. అందమైన నీ పాదములకు వందనమే చేతోనమ్మా. అమ్మ నన్ను పిలసిన పనులేమమ్మ నాతో మాటేమి తల్లి. ఎన్నడూ అయ్యే కణము లేక పిలవనంపినావాయమ్మ. అమ్మ శీలమ్మ కొండమ్మ, నీ బంగారు ఒక పాదములకు నా ఒక 10,000 వందనాలు.
సుఖీ బాబా చల్లగా కలకాలం నిన్ను నూరేళ్ళు వద్దలమ్మా మంత్రసానమ్మా. అమ్మా మంత్రసానమ్మా, బాల నొప్పులకు తాళలేనమ్మా మంతరసానమ్మా నేను.
ఏం తల్లి?
అయ్యో బిడ్డ నొప్పులకు నిలవలేనమ్మా నేను. అమ్మా మంత్రసానమ్మా. అబ్బా అవునమ్మా అవునమ్మా.
నొప్పే గీపకు దక్కలా ఈ పది
అబ్బా
ఏందో నాకు నొప్పిగా ఉన్నట్టుంది కదమ్మా.
నిలవలేకుండా ఉన్నాను, పండుకోవడానికి పండుకోలేకన్నా ఉన్నానమ్మా నేను.
పోనీ నీకు నాకు ఇట్లా రాలంటే ఏం చేయాలా? నాకు రానే ఎట్లా మా అమ్మ సచ్చిగా. నెట్టు బండ మీదకి బండ్ల మీదకి ఏం పండిరా? గ్యాల పెడితే వస్తుందే మాకు అట్లా గ్యాల పెట్టేది వద్దప్ప. ನನಗಿಂತ అది ಬೇಕು, ಅಂತ అది ಬೇಕು ಬರಲ್ಲ బ్లో. అయ్యో నన్ను బట్టగలే.
తొందరగా కనిపించేస్తే మా మంత్రసానమ్మా.
ఏమ్మా సుందరగిరి పట్నం నుంచి అర్ధగంట పొద్దుగాల ఏవైనా పైన పరిగెత్తి వస్తుంది, ఏమైనా మర్యాదలు చేస్తాండారా అని.
ఈ బాల నొప్పులు ఇటువంటి ఎట్లమ్మా నీకు నేను మర్యాద చేసేది?
ఇంతకీ నిన్ను కాదా నిలుస్తుందని పిలిపించున్నాడు. ఎక్కడ పోయాడు? పిలిపించండి.
ప్రాణం ఉంటాడు చూడమ్మా.
నరసపల్లి గడ్డలోన ఆడనే బిలియందో మగన బిలియదు దొబ్బుకున్నట్టు ఏమి
ఏమే
కాదు. వచ్చే అర్ధగంట పొద్దుగాల మీ అమ్మ ఏమైనా మర్యాదలు చేస్తాందే శైలు అడుగువా ఏళ్ళను మాగిన నేను
మర్యాద చేయలే నా నీళ్ళు తిని నీ నీళ్ళు. అయ్యో ముందు కొండమ్మా.
ఏం బాబు?
ఏం బాబు ఇట్లా నెక్కబెట్టుకొని రా నువ్వు.
ఏం నాయనా?
నువ్వంతా నసపట్టి నాగిరెడ్డి, నా గెంగిన అట్లా గీకిరెడ్డి అనే రకం.
ఎట్లా
ఏం బాబు?
లేకుంటే అది వచ్చి అంత పెద్ద
గీవ్ రేసి పెట్టాలి పూ టేక్ రేసి పెట్టు.
టేక్ రెస్పెక్ట్. మంత్రసాని వచ్చి అంత పొద్దు అయ్యా అమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరగ తీసుకొని నీ మగాన్ని కొట్టే కాడ కూర్చో. నువ్వు వాడు మెట్టే కొట్టావు, నువ్వు అడ్డం దూరం దాన్ని. అమ్మ బావు అమ్మకేంటివో మర్యాదలు అంటే చెయ్యి.
కాదు రాక రాక వస్తేనే ఈ సాప్ మీద కూర్చో,
రామ్మ ఒక్కాకేసుకో, మంచినీళ్ళు తాగు, సంగటి ముద్ద తిను, సెకనేసుకొని అని ఏమన్నా మర్యాద చేసినావా?
వేసుకో, తాగు, తిను.
ఈ బాలునప్పుడు ఎట్లా బాబు మర్యాద
చేసినావా అని.
బావు అమ్మేమంత మర్యాద తెలియని తేడా కాదు, అమ్మకు సకలము తెలుసు.
చేసేది అమ్మకు?
చూడు అప్పుడే టీలు చేపించేసింది, ఎత్తుకొని వస్తున్నారు.
కాదు నేను ఈ బాల బాలిండ్ల తప్ప, నేను ఈ బాల బాలిండ్ల. నాకు 12 మంది బిడ్డలైనా కూడా చెట్టు మొరుగైతే పొట్టి పీక్ అక్కడ పారేస్తా అంటే.
అది అట్లా ఉండాలి పతివ్రత ధర్మం అంటే. ఏమందో 10 మంది లేకొచ్చి ఓయమ్మా ఓ నాయనా అంట.
పక్కింటి ముసలి దానికి కూడా వినిపించాలి, పీకేది పారేసేది. నేను అయ్యో అయ్యమ్మా అబ్బా అమ్మా అంటాను అనుకుంటావేమి, నేను నాకంత సలీసు.
నీకంత ఎక్స్పీరియన్స్ అమ్మకి లేదులేమ్మా, మనకు కాదంట్లే. పాడండి.
సర్లే ఇద్దరు కూలాలతో బిల్లు బాబు నాకు వకాకు కావాలి రా, వకాకి ఇస్తారు మేము కానపు లేకుండా
ఏంటో మర్యాద ఏం కావాలి అడుగు.
ఏమ్మా
కానపు చేసేలే. అడుగు మీ వాళ్ళతో ఎవరినైనా వకాకి ఎత్తుకురామని.
ఒక్కాకు ఏం కాను చేయవమ్మా?
వకాకి ఇస్తేనే కానపు చేసేది, లేకుండా చేసేలేదు. మా అమ్మ చచ్చిగా చేయదు.
అమ్మని ఒక్కకు పైన బండ పన్నాని మంతరసానమ్మా.
గోవిందా
నా కాన పొలు కడకి తల్లి మంతరసాన.
నీ వక్కకు మీద బండబడరాని సుందర రాధమ్మ
నా తల్లి మంతరసానమ్మ.
దాదమ్మ నీ సున్నమ మీద సూదుల గుచ్చ మంత్రసానమ్మ.
అమ్మా మంత్రసానమ్మా పక్కాకేసుకుని
కమాను డార్లింగ్. అయ్యో మా నేను కొట్టుతావా?
ఎప్పుడు మాకు సేమావులు ఉన్నాయి. ఆహా సరే
అమ్మా మంత్రసానమ్మా.
వకాకిస్తేనే కానపో.
మా ఒక్క
నేను మా అమ్మతో చేసేలే, నా మొగుంతో చేసేలే. బండి తోడు,
బండియా?
నా బండి తోడు చేయను. నాకు ఎవరన్నా వక్కకిస్తేనే.
సరే సరే సరే. మౌ ఎవరన్నా ఒక్కాకంటారా కాసింత ఏంటమ్మా.
నా సోతులు ఒకరన్నా సేలు పెడతారని చూడు తిత్తిలేకి. ఒక నా సోతన్నా
ఓపిక ఓపిక. దో శ్రీరామన్న పెండ్లా వెళ్దీసింది పో.
భలే నా సోతులమ్మా ఈ ఊర్లో.
పిల్లలకి పాలు వచ్చినాయి.
అందుకని.
శిలా శిలా
ఏందో నల్లగా
అవసరమా?
కాదు, వెనకర దొబ్బుకుందామనే జురుకో.
ఆ పాప వచ్చింది నీకు చెప్పేది అవసరమా అంట అన్నాడు ఇటుకొచ్చి. కూలోళ్ళు కల్లా ఏ సామేలు
చెప్పేలో.
మొన్ననే.